దేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన లౌహపురుషుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా రన్ ఫర్ యూనిటీ పేరుతో నిర్వహించిన 2కే పరుగు కార్యక్రమాలు ఉత్సాహంగా సాగాయి. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కూడా ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. వివరాలు మా ప్రతినిధి సందీప్ పంపిన ఈ రిపోర్ట్లో చూద్దాం. ప్రభాత వేళలో చర్ల పట్టణం దేశభక్తి నినాదాలతో మార్మోగింది. దేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్రమోదీ పిలుపుతో నిర్వహిస్తున్న రన్ ఫర్ యూనిటీ 2కే రన్లో భాగంగా చర్ల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 2 కిలోమీటర్ల పరుగు ఘనంగా జరిగింది. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పిలుపు మేరకు CI రాజు వర్మ నాయకత్వంలో ఎస్ఐలు నర్సిరెడ్డి, కేశవ్ సమన్వయంతో జరిగిన ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది, విద్యార్థులు, యువత, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. పరుగు ఆయిల్ బంక్ వద్ద ప్రారంభమై ప్రధాన వీధులు గుండా సాగి పోలీస్ స్టేషన్ వద్ద ముగిసింది. చెర్ల వీధులంతా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నినాదాలతో మార్మోగాయి. విద్యార్థులు జాతీయ జెండాలు పట్టుకుని ఐక్యత కోసం పరుగుతీయగా ప్రజలు అభినందించారు. దేశ సమైక్యత, ప్రజల ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించే ఉద్దేశ్యంతో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజువర్మ మాట్లాడుతూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత ఏకతకు శిల్పి. ఆయన సమైక్య భారత నిర్మాణంలో చేసిన కృషి అపూర్వం. యువత ఆయన చూపిన మార్గంలో నడిస్తేనే దేశం బలపడుతుంది. ఈ 2కే రన్ కేవలం పరుగు కాదు, ఇది ఐక్యతకు, దేశభక్తికి ప్రతీక. ప్రజలంతా ఆరోగ్యంగా, సమైక్యంగా ఉండాలి అనే సందేశాన్ని ఈ కార్యక్రమం ఇస్తుంది అని అన్నారు. ఇదే కార్యక్రమంలో పాల్గొన్న మరో అధికారి సబ్ ఇన్స్పెక్టర్ కేశవ్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, యువత దేశ భవిష్యత్తు. సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన దేశభక్తి, ఐక్యత స్ఫూర్తి ఈ తరానికి ఎంతో అవసరం. రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ద్వారా విద్యార్థులు, యువతలో ఒక జాతీయ చైతన్యం మేల్కొన్నది. చర్ల ప్రజల స్పందన చాలా ఉత్తేజకరంగా ఉంది అని వ్యాఖ్యానించారు. పరుగు అనంతరం అధికారులు, విద్యార్థులు, ప్రజలందరూ కలిసి జాతీయ ఐక్యత ప్రతిజ్ఞ చేశారు. నేను నా దేశం యొక్క ఐక్యత, సమైక్యతను కాపాడుతాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన మార్గంలో నడుస్తాను.
నా దేశం యొక్క భిన్నత్వంలో ఉన్న ఐక్యతను గౌరవిస్తాను మరియు దేశాభివృద్ధికి కృషి చేస్తాను. ఈ ప్రతిజ్ఞతో కార్యక్రమం ముగిసింది. పరుగు అనంతరం పాల్గొన్న వారిని పోలీసు సిబ్బంది అభినందించారు. విద్యార్థులు, మహిళలు, యువత ఉత్సాహంగా పాల్గొనటంతో కార్యక్రమం పండగ వాతావరణంలో సాగింది. దేశ సమైక్యతకు ప్రతీకగా నిలిచిన లౌహపురుషుడు, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి సేవలను స్మరించుకుంటూ ప్రజల్లో దేశభక్తి, ఆరోగ్య చైతన్యాన్ని పెంపొందించేందుకు నిర్వహించిన 2కే రన్ ఐక్యత కోసం పరుగు కార్యక్రమం విజయవంతమైంది. భిన్నత్వంలో ఐక్యతే అదే భారత శక్తి అన్న సందేశాన్ని చర్ల ప్రజలు మరోసారి ప్రపంచానికి వినిపించారు. మరి స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రేక్షకులకు కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆశయాలను, ఆయన స్ఫూర్తిని నిలబట్టడానికి ప్రతి ఒక్కరం కృషి చేయాలని కోరుతూ ఈ సమాచారాన్ని అందించిన స్ఫూర్తి ఇండియా న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భద్రాచలం డివిజన్, చర్ల ప్రతినిధి సందీప్కు ధన్యవాదాలు. Stay tune, stay safe. Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినం సందర్భంగా రన్ ఫర్ యూనిటీలో భాగంగా చర్ల మండలంలో 2KM run నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చర్ల మండల యువత, అదేవిధంగా స్కూల్, కాలేజ్ పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు మన ఎస్ఐ గారికి ఇట్లా చెప్పినట్లు ఇండిపెండెంట్ బిఫోర్ అందరూ ఒక రాజుల పరిపాలన ఉన్నదాన్ని దాని అంతా ఒక యూనిటీగా చేసి ఒకే తాటి మీదకి తీసుకొచ్చిన దానికి ఏక్తా దివాస్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీంట్లో అందరూ పాల్గొని విజయవంతం చేసిన నందున చర్ల పోలీస్ తరపు నుంచి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you. ముఖ్యంగా ఈరోజు రన్ ఫర్ యూనిటీ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి Government of India first union home minister ఎవరు చేసిరు? ఐడియా ఉందా ఎవరికైనా?
మీ దాంట్లో స్టూడెంట్స్ ఫస్ట్ హోమ్ మినిస్టర్, భారతదేశానికి ఫస్ట్ హోమ్ మినిస్టర్ ఎవరు చేసారు ఐడియాకుందా? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయనది ఈరోజు 150వ బర్త్డే సందర్భంగా రన్ ఫర్ యూనిటీ ఏక్తా దివాస్ సందర్భంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు త్రూఅవుట్ ఇండియా రన్ ఫర్ యూనిటీలో భాగంగా ఒక రన్ కండక్ట్ చేయమని వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు మన చర్లలో చేయటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న యూత్నే ఎందుకు ఇంక్లూడ్ చేయాల్సి వచ్చిందంటే they are future of India అనమాట. మీరే రేపు భవిష్యత్తు, నేటి యువతే రేపటి దేశ భవిష్యత్తు అంటారు. కాబట్టి మిమ్మల్ని ఇటువంటి ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేయటం వల్ల మీరు రేపు దేశానికి ఏదో ఒక రకంగా సర్వీస్ చేయగలుగుతారు. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఏక్తా దివాస్ అనేది తెలియకపోవడం కొద్దిగా బాధాకర విషయం అయితే తెలుసుకోండి, తప్పులేదు. గొప్ప గొప్పలు వాళ్ళందరూ ఎంతో సాక్రిఫైస్ చేయటం వల్లనే మనం ఈరోజు ఇంత మంచిగా జీవించగలుగుతాం. మీరు ఒకసారి హిస్టరీ చదువుకోండి. బ్రిటిషర్స్ మన ఇండియాని ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు, మన హైదరాబాద్ని నిజాంలు పరిపాలించినప్పుడు, రజాకారులు పరిపాలించినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డారు. అయినా మన ఎవరైతే వల్లభాయ్ పటేల్ గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడే మన హైదరాబాద్లో ఆపరేషన్ పోలో అనే ఆపరేషన్ చేసి నిజాం పరిపాలన రజాకారులకి ఎగెనెస్ట్గా పోరాడి ఫ్రీడమ్ తీసుకొచ్చారు. అంటే మనకి ఇండిపెండెంట్ 47లో ఇండియాకి వచ్చినా కానీ హైదరాబాద్ సపరేట్ నిజాం సంస్థానం కింద ఉండేదనమాట. అప్పుడు మనోళ్ళు ఎంతో ఇబ్బంది పడేటోళ్ళు, పర్టికులర్ తెలంగాణ రీజియన్ అంతా. ఈ రజాకారులు పరిపాలించి తెలుగు చదవకూడదు, ఉర్దూ చదవాలి, ఎన్నో అరాచకాలు అనేవి జరిగేవి. వాటన్నిటిని తొలగించడం కోసం ఆపరేషన్ పోలో పర్టికులర్ హైదరాబాద్లో వల్లభాయ్ పటేల్ గారు యూనియన్ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యి అప్పుడు మన హైదరాబాద్ని భారత ప్రభుత్వంలో ఇంక్లూడ్ చేసారు. ఇవన్నీ దయచేసి మీరు తెలుసుకోండి. పాతకాలం అంటే పుస్తకం చదవాలి, ఇప్పుడు మొబైల్లో కూడా ఉంది. మీరు అందరూ మొబైల్స్ వాడుతున్నారు, కానీ ఆపరేషన్ పోలో, వల్లభాయ్ పటేల్ లేకపోతే ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలియకపోవడం కొంచెం బాధాకర విషయం. ఇక నుంచి అయినా మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి. వాళ్ళు ఎందుకు వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు, వాళ్ళు చేయటం వల్లనే మనం ఈరోజు ఇంత ఫ్రీడమ్గా బ్రతకగలుగుతున్నాం. ప్రతి ఒక్కటి ఏదైనా కూడా మనం ఇంత ఫ్రీగా ఉండగలుగుతున్నామంటే వాళ్ళు చేసిన సాక్రిఫైజేషన్ అన్నమాట. కాబట్టి దయచేసి వాళ్ళ గురించి తెలుసుకోండి. ఈ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి thank you, thank you so much.
AC Saab and staff, CI sir మరియు నా తోటి సిబ్బందికి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఈ ఏక్తా దివస్లో భాగంగా అక్టోబర్ 31 అంటే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు కదా, మన ఫస్ట్ హోమ్ మినిస్టర్, ఆయన బర్త్ యానివర్సరీ అనమాట ఈరోజు. ముఖ్యంగా ఈయన చేసింది మనం చెప్పుకోవాలంటే ఫస్ట్ 1947కు ముందు మన మొత్తం ఇట్లా యునైట్గా లేదు ఇండియా మొత్తం. 543 ఈ ప్రిన్స్లీ స్టేట్స్గా ఉండేది. అంటే మన ఇండియా మొత్తం ఇప్పుడు ఒకటే ఉన్నట్లు కాకుండా 543 భాగాలుగా ఉండేవి, 543 రాజులు ఉండేవాళ్ళు అనమాట అంతకుముందు. అయితే ఆయన ఈ 1940 మరి స్వతంత్రానికి ముందు ఇవన్నిటిని అందరితో నెగోషియేట్ చేసి 543ని యునైట్గా చేసి అంత చేసింది కాబట్టి ఆయన సేవకు గుర్తింపుగా మన భారతదేశ ప్రభుత్వం దీన్ని ఈరోజు ఏకతా దివస్గా గుర్తించి ఆయన ఆశయాన్ని ఇట్లా గౌరవిస్తూ అందరూ ఏకంగా ఉండాలి, యునైట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలా మనం జరుపుకుంటున్నాం అనమాట. ఈ అందరికీ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.